మా అమ్మాయి నీ కళ్ళ ముందు పుట్టిన మా అమ్మాయికి పెళ్లి అయిపోయింది లాస్ట్ అంటే వాళ్ళు చాలాగా నాయితే అమ్మాయి పెళ్లి ఆ అమ్మాయితే సినిమా హిట్ అయిపోయింది ఇంకేముంది వర్ణం పెళ్లి అయిపోతుంది పెళ్లి అరే చెప్పలేమంటారు అది గ్యాప్ కొంచెం రూపు పుల్చుకోవొంరా సో దాని వల్ల ఐ హాడ్ ఎ వెరీ బ్యాడ్ బ్రేక్ అప్ ఫెన్ దట్ గర్ల్ వాస్ మై కాలేజ్ గర్ల్ ఫ్రెండ్ ఓకే సో शी కుడ్ంట్ టేక్ ఇట్ షి హడ్ ఎ లార్డ్ ఆఫ్ యాంగ్జైటీ అండ్ ఐ ఐ ریلی హోప్ దట్ మే బి People can take responsibility for my marriage ఓకే సో వాల్ కామ్ గో ఉంటే ఐ విల్ అనౌన్స్ మై మ్యారేజ్ వెనంత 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 ఎవరీబడీ స్టే కామ్ లెట్ హి గెట్ మ్యారేడ్ యు ఆల్సో గెట్ అన్ మ్యారేజ్ మీడియా ఆల్లీ ఎస్పెషల్లీ మిస్టర్ గ్రేట్ అంటర్ గారు ఇంకోటి ఆ ఇంకో ఇంకా రెండు మూడు వెబ్ సిరీస్ ఉన్నాయి సో వాళ్ళకి కూడా దండం పెడతాండి ప్లీజ్ మీరందరూ కామ్గా ఉంటే నా పెళ్ళి నేనే అనౌన్స్ చేస్తా ఇంకెవరో కాదు నేనే అనౌన్స్ చేస్తా ఇంకెవరు అవసరం లేదు ఓకే బట్ ఐల్ ష్యూర్లీ కమ్ ఫర్ యువర్ వెడ్డింగ్ మీరు రాకపోతే కష్టం అండి రావాలి ఆడపడిచి కట్నం ఇవ్వాలి హ్యాపీగా ఇస్తాను నా పెళ్ళి నేనే కట్నం ఇస్తాను అమ్మాయికి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ